Cool down please, relax.
Kerchief ఉందా? దీంతోనే ముక్కు తుడిచావా?
లేదండి, ఫ్రెష్. ఛీ,
తీసుకో
పర్వాలేదండి, మీరే ఉంచుకోండి.
తీసుకో. ఏంటి అలా చూస్తున్నా? తాగుతున్నానా? ఓ ఆడపిల్ల తాగుతుంటే అందరికీ ఆశ్చర్యంగా ఉంటుంది. ప్రేమలో ఫెయిల్ అయితే మీ మగాళ్ళు ఏం చేస్తారో నేను అంతే.
ఏమండి ఏమండి ఏమండి, అందరూ చూస్తున్నారు, లేవండి.
Excuse me, bill. Bill.
Nil.
Kill.
ఇక్కడ ఒక తిక్కలోడు ఉండాలి సార్.
<laughs> నేను విన్నానయ్యా, కానీ ఫీల్ అవ్వలేదు. సిగరెట్ కాలిస్తే మాత్రం ఫీల్ అవుతాను. ఓకే, నీకు రూమేగా కావాల్సింది, ఓల్డ్ కస్టమర్ తీసుకో.
ఎంత సార్?
అక్కర్లేదు, ఆల్రెడీ చైన్ ఇచ్చావు కదయ్యా, దాని బ్యాలెన్స్ నా దగ్గర ఉంది, ఇదిగో తీసుకో.
Thank you sir.
<laughs> లిఫ్ట్ పనిచేస్తుంది, కానీ అందులో నేను ఎక్కను.
Sir lift పనిచేస్తుంది కదా? అదేంటి సార్?
గ్రౌండ్ ఫ్లోర్ లో ఇచ్చానయ్యా, వెళ్ళు.
వీడొకడు.
వీడికి జన్మలో వెయిట్ తగ్గుద్దో లేదో.
సార్, కొంచెం సౌండ్ లేకుండా వాంతి చేసుకోమనండి సార్. ఇప్పటికే అందరూ లేచారు. కొంచెం సేపు ఇలాగే ఉంటే అందరూ వెళ్ళిపోతారు. పక్కనున్న మెడికల్ షాప్కి వెళ్ళి వాంతి రాకుండా మందులు తెచ్చుకోండి సార్.
ఈమెలో చాలా అమాయకత్వం ఉంది. ఎందుకు ఇలా అయిపోయిందో తెలియడం లేదు. మందు తాగేందుకు అసలు నేను చెప్పే కారణం ఎంతవరకు నిజం? నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు. హలో, తెల్లారని లేవాలి.
నేను ఇక్కడికి ఎలా వచ్చాను?
నీకేం గుర్తుండదా? విచిత్రంగా ఉన్నావు నువ్వు.
ఏంటి పిలుపులో తేడా వచ్చింది?
రాత్రి నీ ఐడి కార్డు చూశాను. నీకంటే నేనే సంవత్సరం పెద్ద. ఇక నుండి నాతో మాట్లాడేటప్పుడు కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి.
సర్లే, ముందా టవలేవు.
ఇదిగో.
బ్రష్ ఎక్కడా? పేస్ట్ ఎక్కడా?
ఇక్కడే ఉన్నాయి, తీసుకో.
రెస్పెక్ట్ ఇవ్వాలి, రెస్పెక్ట్.
2 రోజుల క్రితం మొదలైన మా స్నేహంలో ఇలా 2 రోజులు లాడ్జ్లో ఉండాల్సి రావడం చాలా విచిత్రంగా ఉంది.
Oliver Goldsmith said, when FIND is fine, why not WIND is wine?
May I come in, sir?
ఎవర్రా కమీనే? చి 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 చి. ఏనాయనా క్లాస్ అయిపోయే టైంకి వచ్చావు?
Bike puncture sir.
తమరేంటి బాబు?
Same problem sir.
నువ్వు కూడా పంక్చరేనా?
Exactly sir.
ఒరే, అబద్ధం చెప్తున్నానని ఎలాగూ తెలుస్తోంది, కనీసం కాపీ కొట్టకుండా మార్చైనా చెప్పండిరా.
ముగ్గురం ఒకే బైక్ మీద వచ్చాం సార్.
ముగ్గురు వచ్చి క్లాస్ అయ్యేంత వరకు ఒకే బెంచ్ మీద నిలబడండి. Okay students, see you tomorrow. మీరు నిలబడే ఉండండి.
ఇదేంటి ఇక్కడికి వచ్చేసింది?
బయటికి వెళ్దాం పద.
అమ్మో, నెక్స్ట్ క్లాస్ చాలా ఇంపార్టెంట్, నేను రాను.
నాకంటే ఇంపార్టెంటా?
అవును.
వస్తావా రావా?
నేను రాను.
ఫైనల్ గా అడుగుతున్నాను.
నేను ఫైనల్ గా చెప్తున్నా.
ఫిగర్ సాలిడ్ గా ఉంది. ఇలాంటి అమ్మాయిని ఎప్పుడు ఎలా పడగొట్టారా నువ్వు?
ఏం లక్కీరా మావా, మా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఎందుకు పనికిరారు.
అసలు ఆ అమ్మాయి ఎవరో, అరే అసలు ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు అంటుంటే.
చరణ్, బయట నీకోసం నీ గర్ల్ ఫ్రెండ్ వెయిట్ చేస్తుంది, వెళ్ళు.
రానని చెప్పాను సార్.
వెళ్ళమని ప్రిన్సిపల్ గారు చెప్పారు.
ప్రిన్సిపల్ గారా?
వెళ్ళకపోతే నిన్ను, పంపకపోతే నన్ను సస్పెండ్ చేస్తామన్నారు. తర్వాత నీ ఇష్టం.
ప్రిన్సిపల్ దగ్గర ఏమని చెప్పావు?
ఏముంది, నా కడుపు అది తీయించుకోవాలి, దానికి కారణం నువ్వేం చెప్పాను.
ఒక అమ్మాయి ఎంత పచ్చిగా అబద్ధాలు ఆడుతుందా సార్? నేను చెప్పావనే.
మీతో తిరిగి మాకు బోర్ కొట్టేసింది, అందుకే కొత్త బాయ్ ఫ్రెండ్స్, కొత్త లొకేషన్. బాయ్.
రే, కరిగిపోయిన ఐస్ క్రీమ్ గురించి, ఎగిరిపోయిన అమ్మాయి గురించి ఆలోచించడం వేస్ట్.
మరి బెస్ట్ ఏంటి? రే, చెర్రీ లాంటి డమ్మీ వెనకాల ఐశ్వర్యరాయ్ లాంటి అమ్మాయి పడుతుందంటే అది వాడి స్ట్రెంత్ కాదురా, ఆ అమ్మాయి వీక్నెస్. దాన్ని మనం క్యాష్ చేసుకుంటే ఆ అమ్మాయి మన గర్ల్ ఫ్రెండ్ కావచ్చు.
మన ముగ్గురం ఒకే అమ్మాయిని ట్రై చేస్తే బాగోదేమో.
రే, ఎవరు ట్రయల్స్ వాళ్ళు చేసుకుందాం, ఎవరో ఒకరు సూపర్ స్టార్ అవుదాం.
ఏంటిది?
Love letter.
Love లెటరా? ఎంత సడన్ గానా? నాకు ప్రేమ మీద కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి.
ఇది మామూలు కథ కాదు.
కథ? నువ్వు కథలు కూడా రాస్తావా?
దీన్ని గనక సినిమాగా తీస్తే కాదు, సూపర్ హిట్.
ప్రొడ్యూసర్ అవుటా?
చదువు.
నాకేం అర్థం కావట్లా.
అర్థం చేసుకుని చదువు.
సరే సరే, కొంచెం టైం ఇవ్వు, మొత్తం అంతా చదివి అర్థం చేసుకుని చెప్తా.
రే, చెర్రిగాడు అమ్మాయి అక్కడ కూర్చొని ఉన్నారు. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తాను. ఆ అమ్మాయిని ముందు నేను ట్రై చేసుకుంటాను, ఆ తర్వాత మీ ఇద్దరు నన్ను ఫాలో అవ్వండి. Okay?
All the best.
Best of luck రా.
ఏంటి లవ్ చేస్తున్నావా? నీకు లవ్ చేయడం కూడా వచ్చా? ఏంట్రా? చూసుకున్నావా నువ్వు నీ జుట్టు? ఏయ్, ఇది మున్సిపాలిటీ తొట్టి అనుకున్నావా, పార్క్ అనుకున్నావా? తీరా.
కాపాడండి.
ఏంట్రా రియాక్షన్?
సూపర్ రెస్పాన్స్ రా మామ, మీరు కూడా ట్రై చేసుకోండి.
అంత లేదమ్మా, సినిమా మొత్తం చూసాం. పద రేపు ట్రై చేసుకుందాం.
హీరోయిన్ వేసిన ఒకే ఒక్క బాంబుతో ఆ ప్రాంతం అంతా దద్దరిల్లిపోయింది. మిషన్ గన్ తో పెట్టల్ని కాల్చినట్టు శత్రువులందరినీ కాల్చిపారేసింది. హీరోయిన్ బంధించున్న డెన్లోకి హీరోయిన్ ఎంటర్ అయింది.
Come on, let's move.
అలా బందీగా ఉన్న హీరోని రక్షించి తన భర్తగా చేసుకుంది.
ఎలా ఉంది?
అవును, అన్ని కథల్లో హీరో కథ హీరోయిన్ రక్షించేది. నీ కథలో ఏంటి హీరోయిన్ హీరోని రక్షిస్తుంది?
అది రొటీన్, ఇది డిఫరెంట్.
అయినా రామాయణం, భారతం, భాగవతం లాంటి కథలు జీర్ణించుకున్న మన ప్రేక్షకులకి ఇలాంటి కథలు నచ్చవు. చందమామ లేని రాత్రి ఎలా వెలుగుండదో, సెంటిమెంట్ మెలో డ్రామా లేని సినిమాలకి మన ప్రేక్షకుల ముందు అలా విలువ ఉండదు.
నేను అలాంటిది ఒకటి రాశాను. సినిమా టైటిల్ నా కోసం నీ త్యాగం.
తీసుకోండి.
ఈ న్యూస్ చూడవే. ఒక అమ్మాయి అబ్బాయి మంచి ఫ్రెండ్స్ అంట. ఆ అమ్మాయికి జీవితం మీద విరక్తి పుట్టి సూసైడ్ చేసుకుందంట. నేను లేకుండా నా ఫ్రెండ్ ఒంటరిగా బతకలేడు కాబట్టి తనని కూడా నాతో పాటు పూడ్చిపెట్టి మా స్నేహానికి న్యాయం చేయమని తన చివరి కోరికగా ఉత్తరం రాసిందంట. చూడవే ఈ కాలం అమ్మాయిలు ఎలా ఉన్నారు. ఏమైందిరా నీకు?
వీడికంతా ఇలాంటి ఫ్రెండ్సే కదా ఉంటారు.
అమ్మాయి రాసిందంత అబద్ధం. నాకు అమ్మాయికి ఎలాంటి సంబంధం లేదు. ప్లీజ్, నేనేం చేయలేదు, నన్ను వదలండి. ప్లీజ్, నేనే బాబాను, నన్ను వదలండి. అమ్మాయి ఎవరు అసలు నాకు తెలీదు. ప్లీజ్, ఎవరైనా కావాలండి ప్లీజ్.
అలా ఇద్దరు అమరులై ఫ్రెండ్షిప్ కి ఒక విలువ కల్పించారు. ఇది సెంటిమెంట్ లవ్ స్టోరీ కాదా? ఈ కథ తలుచుకున్నప్పుడల్లా నా హృదయం కదిలిపోతుంది, మనసంతా బరువెక్కుతుంది. నీతో ఫ్రెండ్షిప్ చేసిన తర్వాతే నాకు ఇలాంటి కథ రాయాలనిపించింది. ఏంటి మాట్లాడటం లేదు? ఓ, కథలో బాగా ఇన్వాల్వ్ అయినట్టున్నావు.
ఇలాంటి కథలు రాస్తే రాసావు గానీ అలాంటి ఉత్తరాలు మాత్రం రాయకే. అయినా నువ్వు చెప్పే కథలన్నీ చాలా విచిత్రంగా ఉన్నాయి. అలాంటి కథలతో ఎవరు సినిమాలు తీస్తారు? తీసినా జనాలు ఎందుకు చూస్తారు?
చనిపోయిన తర్వాత కూడా అతనితోనే స్నేహం చేయాలనుకుంటోంది ఆ అమ్మాయిది స్నేహం కదా? నీకు స్నేహంలో ఉండే డెప్త్ తెలీదు, కథల్లో ఉండే ఇన్డెప్త్ అస్సలు తెలీదు.
బాగా డెప్త్ లోకి వెళ్ళు, అప్పుడు తెలుస్తుంది నా కథలకున్న విలువ ఏంటో.
దేవుళ్ళో వచ్చి మీరందరూ నన్ను కాపాడారా, లేకపోతే ఈ రోజు డెప్త్ కాదు డెత్ అంటే ఏంటో తెలిసేది.
రే, దయచేసి ఆ అమ్మాయిని మాకు మాత్రం పరిచయం చేయకురోయ్.
నీ ప్రాణాలు ఎప్పుడు పోతాయో ఏమో కానీ ఎందుకైనా మంచిది, ఓ 10 లక్షలకి ఇన్సూరెన్స్ చేసి నామినీలుగా మా పేర్లు రాసే మావా.
నిజంగానే అది నన్ను చంపినా చంపేస్తుందిరా, మీరే నన్ను కాపాడాలరా మావా.
కూల్ రా మావా, కూల్ కూల్. అమ్మాయిని పట్టుకోవడం అంటే కష్టం కానీ వదిలించుకోవడం చాలా ఈజీరా.
అదే ఎలా?
రేయ్, దీన్ని కూడా లోపలుకుతాయి. నీలో ఇంకో చెర్రిగాడు పుడతాడు, వాడు చూస్తాడు రా దాని సంగతి.
రే, ఈ రోజు నుంచి కొత్త ఫిగర్ తో ఫ్రెండ్షిప్ చేస్తా, వస్తా. ఎక్కడుందో నా తారక, ఎక్కడుందే ఈ తారక? ఎక్స్క్యూజ్ మీ పాప, are you free? మన ఇద్దరం కలిసి ఎంజాయ్ చేద్దాం, వస్తావా?
నువ్వా?
ఏమైంది అలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు?
ఏంట్రా, ఎవరో అమ్మాయి అనుకుని వెనకాల పడ్డాను.